ఇప్పుడు ఈయన సీతారామ ప్రాజెక్ట్ అంచనాలు పెంచారు మొన్న సీతారామ ప్రాజెక్ట్ అంచనాలు పెంచారు ఇంద్రైన్లు అయితే పెరిగాయి అట్లా ఇంద్రీలు కాడ పెరిగా అంచనాలు డబుల్ డబుల్ కావా పిల్లలు ఫుడ్ తినక్కడ హాస్టళ్లలో సంక్షేమ హాస్టళ్లలో బడ్జెట్ అంచనాలు పెరిగాయా పేదోని కరెంట్ ఇచ్చే కాడ పెరిగాయా రైతుకు బోనస్ సోడ్లు అక్కడ పెరిగాయా దేని మీద పెరుగుతాయి కాంట్రాక్టర్ కు పైసలు ఎక్కి కమిషన్లు కొట్టాలి ఇదే కదా ఇలా ప్రభుత్వం అసెంబ్లీలో మాట్లాడిన తట్ట పని మట్టి పని గురించి ముచ్చడబెట్టిందంటే దాని వెనక కమిషన్ల కథనే ఇంకొకటి ఏమీ లేదు తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజలన్నా దీని గురించి మాట్లాడమని చెప్పిరా ఎవరు డిమాండ్ ప్రజా ఎజెండా ఏంది ప్రభుత్వం చర్చిస్తుంది ప్రతిపక్షం తీసుకొచ్చిన అంశం ఏంటి మేము తెలంగాణ రాజ్యాధికార పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము ఈ దొంగ నాటకాలు ఆపండి మీ అసలైన నలభై రెండు శాతం రిజర్వేషన్ సంగతి ఏందో తెల్చండి ప్రభుత్వం విఫలమైంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజీనామా చేయండి విఫలమైనందుకు ఇవి కదా తేలాల్సినాయి ఆ విషయం ప్రతిపక్షం అడుగుతలేదు అధికార పక్షం బిఆర్ఎస్ అడగది ఇటు వీళ్ళు చెప్పారు వీళ్ళిద్దరు కలిసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టుగా నదులు పంచుకున్నారు వీళ్ళు ఇద్దరు కలిసి గోదావరి ఆయనమ్మకపోయిండు రేవంత్ రెడ్డి ఈయన కృష్ణా నమ్మిండు ఇక మనకు చూపిస్తుంది మూసి దీన్ని సుందరీకర్ర ఏం చేస్తావు సుందరీకర్ర బోధం పెట్టుకుంటా సుందరీకర్ర దేనికోసం మోరీలు తెచ్చుకుని మోరీలక మోరీలు మాకు కాలువలు ప్రాజెక్టు మీకు మీ ఇదా కథ తెలంగాణ రాష్ట్రంలో ఏం మాట్లాడతారా మరి శాసన మండలిలో కూడా ఈ చర్చకు అవకాశం ఇస్తారా నేను మాట్లాడతా ఉంటారా ముఖ్యమంత్రి గారు అందులో సభలో ఉండరు మీ నీళ్ళ మంత్రి మీరు నేను కూడా మాట్లాడతాను పవర్ పాయింట్ అంటారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చేస్తా ఉన్నారు మా కాడికి వచ్చే అవకాశం లేదు నేనేమో ఆ మండల్లో ఉన్నా అదేమో జరిగే చర్చ అసెంబ్లీలో ఏ రైతాంగాన్ని మీరు ధరిస్తా ఉన్నారు ఏ రైతాంగాన్ని బాగు చేస్తా ఉన్నారు సిగ్గు లేకుండా ఈ ఇద్దరు తోరు దొంగలు కలిసి తెలంగాణ ప్రజలారా మరీ ముఖ్యంగా నా బీసీ సోదరులారా ఒకటి కృష్ణా నమ్ముకుండా ఇంకోటి గోదావరి నమ్ముకుంటుడు గంతే కాంట్రాక్టర్ పాతోడే కమిషన్లు పాతయ్యే ఆయన రాచకొండ ఈయన ఫ్యూచర్ సిటీ ఈయన దందాలు ఈ దందాల కోసం మనకేమైనా ఉంటే మూసి శుద్ధీకర మూసి శుద్ధీకరణ మూసి సుందరీకరణ పేరు మీద మూసి ప్రాజెక్టును కొల్లగొడితే మూసి కాంట్రాక్టులు కొల్లగొడేందుకు సత్యనారాయణ అనేటువంటి ఒక రిటైర్ అయిన తీసుకొచ్చి ఇప్పుడు దాని ఆ ప్రాజెక్టులో పెట్టి ఎందుకంటే టెండర్లు ఎట్లా చేయాలి ఎవరికి అనుకూలంగా రావాలనేటువంటి ప్రక్రియ ప్రారంభించారు ఆల్రెడీ మాకెంత మీకెంత ఏం జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో ఇదంతా దోపిడి వర్గాల ముఠ ఈ ముఠాతో తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులారా నిజంగా ఈ రోజే వస్తుంది అనుకుంటే అలా మనం ఉద్యమం చేసేవాళ్ళమేనా ఈ రోజే ఈ రోజు వస్తుంది వాడు కృష్ణా నమ్ముకుంటాడు వాడు గోదావరి నమ్ముకుంటాడు మన మన ముఖాలు మూసి నీళ్ళు కొడతారని చెప్పి మనకు తెలుసుంటే పన్నెండు వందల ఆత్మ బలిదానాలు జరిగేటియేనా వచ్చిన తెలంగాణను మొత్తం తల్లి పాలు తాగి తాగి రక్తం కూడా పిలిచి తాగుతా ఉన్నారు ఇప్పుడు వీళ్ళు ఇదే జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో ఒకటే పరిష్కారం ఒకటే ఈ రాష్ట్రం బాగుపడాలంటే తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడాలంటే అది బీసీలు అధికారంలోకి వస్తే తప్ప ఇంకొక ఆప్షన్ లేదుగా